Hello ladies, welcome to our channel. So ఈ రోజు అయితే మనం Vijayawada కేఆర్ మార్కెట్ దగ్గర ఉన్న ఆంజనేయ విలాస్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీ సాయి పెరల్స్ కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ లేడీస్ కి సంబంధించిన ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సో నగలు అనగానే విపరీతమైన ఇష్టం ఉంటుంది కదా లేడీస్ కి. సో అవి అయితే చూపించడానికి వచ్చేసాను. సో ఇక్కడ మనకి ఈ షాప్ లో అయితే కనుక వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే దొరుకుతుంది. వాటితో పాటుగా సీజెడ్ ఐటమ్ దొరుకుతుంది. అండ్ అలాగే బీడ్స్, ఇప్పుడు Trending ఐటమ్ కదా, బీడ్స్ కూడా ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయంట. సో వీళ్ళు కస్టమైజ్ కూడా మన ముందే చేసిస్తారంట. అండ్ అలాగే ఆల్ ఓవర్ ఇండియా కూడా సింగిల్ పీస్ కావాలన్నా కూడా వీళ్ళు కొరియర్ కూడా చేస్తారని చెప్తున్నారు. సో లోపలికి వెళ్ళి వీళ్ళ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్రైసెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అనేది కూడా ఒకసారి చూద్దాం.
సో మన షాప్ లోకి అయితే వచ్చేసాము. సో మనకి ప్రజెంట్ ఈ షాప్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుందండి?
ఇక థర్టీ రూపీస్ నుంచి ఉంటుంది మేడం గారు మీకు.
థర్టీ రూపీస్ దగ్గర నుంచి ఐటమ్ దొరుకుతుందా?
థర్టీ రూపీస్ దగ్గర నుంచి ఐటమ్ దొరుకుతుందండి
అంటే థర్టీ రూపీస్ కి ఏం వస్తాయి ఇక్కడ మన షాప్ లో?
మీకు. ఇప్పుడు స్టార్టింగ్ ముక్కులు ఇట్లా వస్తాయి మేడం గారు. ఇవి థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు.
Okay, so okay thirty rupees దగ్గర నుంచి మనకి ముక్కు పుడక, సో నోస్ పిన్లు అయితే దొరుకుతాయి అన్నమాట ఈ షాప్ లో.
ఇవి ఆ ముక్కు పుడకండి.
థర్టీ రూపీస్ దగ్గర నుంచే మనకి ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా ఇలా మామూలుగా స్టోన్ తో ఇష్టం లేని వాళ్ళు ఇలా ప్లెయిన్ గా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట.
ఇంకా వాటిలో ఇంకా మోడల్స్ గానే ఉంటాయి మేడం, మీకు మామూలుగా చూపిస్తున్నాను.
ఓకే, సో ఇందులో కూడా ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి అంటున్నారు. ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ వన్ ట్వంటీ హండ్రెడ్ రూపీస్లో మీకు ఈ నల్లబొస్సులు దొరుకుతాయి మేడం, షార్ట్ నల్లబొస్సులు
ఓకే, హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ రూపీస్ లోనే దొరుకుతాయి మనకి.
ఇవి ఉంటాయి మేడం.
ఓకే
మీకు బయట అయితే వన్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి మేడం, మన దగ్గర అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి మేడం గారు.
ఓకే ఓకే, సో చూస్తున్నారు కదా, సో వన్ ఫిఫ్టీ హండ్రెడ్ దగ్గర నుంచే మనకి ఇట్లాంటి నల్ల పూసలు దొరుకుతాయి అన్నమాట. సో బయట అయితే కనుక అంటే సింపుల్ సింపుల్ గా దొరుకుతాయి. సో ఇక్కడైతే కనుక ఇంత డిజైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే,
ఇప్పుడు ఇలాంటి ఐటమ్స్ వచ్చేసి మీకు హండ్రెడ్ బిలో మేడం గారు,
సో ఇయర్ రింగ్స్ చూస్తున్నారా, చిన్న చిన్నవి. So ear rings hundred rupees అండి.
హండ్రెడ్ రూపీస్ మేడం గారు.
ఓకే, సో చూస్తున్నారు కదా, హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచే మనకి ఇలాంటి ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ గా దొరుకుతున్నాయి. సో అంటే డిజైన్స్ ఏమైనా ఉంటాయంటే ఇందులో కూడా ఇంకా?
అవి చాలా డిజైన్స్ ఉంటాయి మేడం, చాలా డిజైన్స్ ఉంటాయి.
ఓకే, డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇవి first quality madam, micro first quality.
okay okay, so ఇదిగోండి డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇంకా లోకల్ ఐటమ్ కాదు మేడం గారు, ఇది Coimbatore item,
hundred rupees కే మనకి ఇలా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. కోయంబత్తూర్ ఐటమ్స్ అండి.
Coimbatore item madam.
Okay
ఇంకా లోకల్ ఐటమ్ మీకు అన్ని షాపుల్లో కానీ అవైలబిలిటీ ఉంది మేడం గారు. మీకు కొన్ని షాపుల్లోనే ఉంటాయి.
ఓకే, సో కొన్ని షాపుల్లో మాత్రమే అవైలబుల్ గా ఉంటాయంట, అవి కూడా వీళ్ళ దగ్గరే అవైలబుల్ గా ఉంటాయని చెప్తున్నారు.
పర్టికులర్ గా. తర్వాత
నెక్స్ట్ వచ్చేసి నక్షి బ్యాంగిల్స్.
ఇవి నక్షి బ్యాంగిల్స్ అంటారు మేడం గారు, మ్యాట్ బ్యాంగిల్స్ అంటారు.
ఓకే
వీటిలో లక్ష్మీదేవి బొమ్మలు అట్లా వస్తాయి మేడం గారు. ఇవి ఇవి స్టార్టింగ్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు.
ఓకే, సో ఇవి చూస్తున్నారా?
ఇవి ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచా?
ఇంకా త్రీ హండ్రెడ్ అట్లాగానే ఉంటాయి కానీ మీకు స్టోన్స్ తక్కువ వస్తాయి మేడం గారు, లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే
ఇది ప్యూర్ బ్రాస్ మేడం గారు. ఇది దానివల్ల మీకు కొంచెం కాస్ట్ లాగా ఉంటాయి కానీ కానీ క్వాలిటీ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది మేడం.
ఓకే, క్వాలిటీ ఉంటుంది.
స్టోన్ అంతా బిగింపు వస్తుంది, అంతా బాగుంటుంది మేడం ఐటమ్.
ఓకే, సో చూస్తున్నారా లక్ష్మీదేవితో కూడా ఉన్నాయి చూసారా బ్యాంగిల్స్.
ఇదిగోండి ఇవన్నీ ఇవి ఎక్కువ రన్నింగ్ మోడల్ మేడం గారు. ఇవి
ఇదిగోండి, ఇది అయితే గనక ఎలిఫెంట్ తో కూడా ఉంది. ఎలిఫెంట్ ఆ లక్ష్మీ రూపులు అలాగా చూసారా, ఇలా స్టోన్స్ లేదంటే ఆ ఒక కొమ్మలాగా ఉంది చూసారా, ఆకు అల్లుకున్నట్లుగా.
ఎలిఫెంట్ మోడల్, ఇవి లక్ష్మీదేవి బొమ్మ.
ఇదిగోండి ఒక రకరకాల డిజైన్స్ చూసారా. ఇదిగోండి మొత్తం లేటెస్ట్ డిజైన్స్ అంటే అన్ని.
ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ మేడం, ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్.
ఇవి కూడా చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి చూసారా. సో వీళ్ళు ప్రతి ఐటమ్ మీద కూడా మీరు వారంటీ అనేది ఇస్తారండి.
రేట్ అయితే మీకు చాలా వారంటీ ఇస్తాం మేడం గారు. ఎప్పుడైనా సరే మా దగ్గర ఉన్న ఐటమ్ ఎప్పుడైనా సరే ఒకసారి ఫ్రీగా పాలిష్ చేసి ఇస్తాను.
సో ఇదిగోండి చూస్తున్నారు కదా, సో ఇలాగా.
స్టోన్ అట్లా ఏదైనా ఉన్నా కానీ సెట్ చేసి ఇస్తామండి.
ఓకే, సో ఇవి ఎంత పడతాయండి మనకి?
అవి వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ పడతాం మేడం. టూ బ్యాంగిల్స్ వస్తాయి, ఫోర్ హండ్రెడ్ దగ్గర నుంచి వస్తాయి మేడం.
ఫోర్ హండ్రెడ్ దగ్గర నుంచి వస్తాయి. ఓకే, సో రూబీ బ్యాంగిల్స్ అంటారు.
ఈ రూబీ బ్యాంగిల్స్ మేడం, ఇవి రూబీ బ్యాంగిల్స్ అంటాం మేడం సపరేట్గా వీటికి.
ఓకే, సో ఇవి చూసారా మనకి ఫోర్ బ్యాంగిల్స్ లా వస్తున్నాయి, ఇలా కూడా దొరుకుతాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇదిగోండి చక్కగా లక్ష్మీదేవి చక్కగా కూర్చున్నారు చూసారా బ్యాంగిల్స్ లో. ఇదిగోండి చూసారా, చాలా బాగున్నాయి కదా. చక్కగా ఒక్కొక్క గాజు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకొకటి, మొత్తం లక్ష్మీదేవి అంతా మన చేతిలోనే ఉండిపోతారు అనమాట చక్కగా. ఇదిగోండి చక్కగా చూసారా, మధ్యలో ఒక చిన్న ఫ్లవర్స్ వచ్చి మొత్తం లక్ష్మీదేవివే బ్యాంగిల్స్ చూసారా, అంత బాగున్నాయి కదా. అలాగే ఇదిగోండి ఇది ఒక స్టైల్, ఇది ఒక మోడల్. సింపుల్ గా హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి ఇది ఒక స్టైల్ అన్నమాట. ఇట్లా ఇలా లక్ష్మీదేవితో వచ్చి ఇట్లాగా స్టోన్స్ వర్క్ వచ్చి స్టోన్ ఇలా చూసారా, చాలా బాగుంది చూసారా. ఇదిగోండి ఇలా కా మా కాదు మాకు ఇట్లాగా ప్లెయిన్ గానే కావాలి అనుకుంటే కనుక ఇలాగా ఫ్లవర్స్ వచ్చి ఇలాగా స్టోన్. ఇంకా ఇలా ఇలా చూసారు కదా ఇట్లాగా. ఇదిగోండి ఇట్లా లక్ష్మీదేవి రూపు వచ్చి ఇట్లా స్టోన్స్ కూడా వచ్చాయి. మొత్తం ఇంకా ఒక్కొక్కటి కాదనమాట, ఒక్క డిజైన్ తో అయితే ఏం చేసేయలేదు.
ఇవి సీజెడ్ మేడం గారు, ఇవి
నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూసారా, నెంబర్ ఆఫ్ అసలు కలర్స్ తోటి డిజైన్స్ తోటి ఎంత చాలా బాగుంది చూసారా.
ఇవి సిల్వర్లో మోడల్స్ మేడం గారు.
సో ఇప్పుడు అంటే గోల్డ్ వర్క్ చూసారు కదా, సో ఇందులోనే సిల్వర్, సో సిల్వర్ లో కూడా ఇలాంటి బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి చూసారా. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా దొరుకుతాయి. మీకు ఏదైనా నచ్చి ఉంటే కనుక అదైతే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి వీళ్ళ నంబర్ కి. సో వీళ్ళైతే కనుక మీతో కాంటాక్ట్ అయిపోతారు.
ఇలా సెట్ చేస్తాం మేడం గారు. బ్యాంగిల్స్ సెట్గా కావాలంటారు కొంతమంది,
ఓకే ఓకే సో బ్యాంగిల్సే మనకి ఇలాగా సెట్ గా కావాలి అనుకుంటే గనక ఇలా సెట్ కూడా వస్తుంది.
అలాగా సెట్ వస్తుంది మేడం.
చూసారా, చాలా బాగున్నాయి చూసారా.
సెట్ చేసి ఇస్తాం. మా దగ్గర ఇడిగా బ్యాంగిల్స్ ఉంటాయి.
సెట్ గా కావాలంటే కూడా మనకి దొరుకుతుంది. ఇలా పేరప్ చేసి కూడా ఇస్తారనమాట మనకి. సెట్ గా కావాలి మీకు ఏదైనా నచ్చిందంటే బ్యాంగిల్ దాన్ని పేరప్ కూడా చేస్తారు. ఓకేనా.
Okay madam. ఇట్లా ఇలా
సో నెక్స్ట్ ఇలా సింపుల్ గా కావాలి మాకు, అంత హెవీ వద్దు మాకు, చాలా సింపుల్ గా చాలు అనుకునే వాళ్ళకి కూడా ఇలా సింపుల్ గా కూడా దొరుకుతున్నాయి. చూసుకోండి, వేసుకుంటే చూసారా చాలా సింపుల్ గా సింపుల్ గా ఉన్నాయి సార్.
ఒక్క నిమిషం. ఈ గాజుల కలెక్షన్ లో ఇంకా చాలా మోడల్స్ గానే ఉంటాయి మేడం గారు మన దగ్గర.
ఓకే
ఇదిగోండి ఇట్లా ఇట్లా వస్తాయి
ఓకే సో ఇదిగోండి చూసారుగా, డైలీ వేర్ కి కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది.
సింపుల్ గా డైలీ వేర్ కి. ఇవి డైలీ వేర్ మేడం గారు, డైలీ వేసుకోవడానికి బాగుంటాయి. టూ బ్యాంగిల్స్ వస్తాయి ఇట్లా.
ఓకే, సో ఇవి వచ్చేసి మనకి డైలీ వేర్ కి యూజ్ చేసుకోవడానికండి.
ఈ బాగుంటాయి మేడం, సేల్ ఎక్కువ ఉంటుంది అది.
సో టూ బ్యాంగిల్స్ వస్తాయి ఇలాగా.
దాంట్లో ఫోర్ బ్యాంగిల్స్ గానీ వస్తాయి మేడం గారు.
ఓకే, ఇవి ఎంత పడతాయండి మనకి daily use?
ఇంకా ఇదిగోండి ఫోర్ బ్యాంగిల్స్. ఇవి Three hundred three fifty ఉంటుంది madam. One year warranty ఇస్తాం మీకు.
Okay ఓకే సో చూస్తున్నారు కదా, త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అండి. సో వన్ ఇయర్ వారంటీ అయితే కూడా వీళ్ళు అయితే అవైలబుల్ చేస్తున్నారు మనకి. ఓకే
ఇవి రూబీ బ్యాంగిల్స్ మేడం గారు, వీటిలో కలర్స్ వస్తాయి.
ఓకే సో ఇది వచ్చేసి మనకి రూబీ ఐటమ్ అంటే ఇందులోనే మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ సీజెడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా మేడం గారు, వాటిలోకి సెట్ చేసుకోవచ్చు అండి సెట్ గా పెళ్లి కూతురికి వాటికి.
ఓకే సో చిన్నపిల్లలకి మ్యాట్ నెక్లెస్లు అంటండి. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, నెక్లెస్ మోడల్ వచ్చి చాలా బాగుంది. సో కింద అయితే చక్కగా స్టోన్స్ కూడా వచ్చేసారా, పింక్ గ్రీన్ లో కూడా ఎలా వచ్చాయి. అండ్ వీటితో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి వీటికి.
ఇయర్ రింగ్స్ కానీ ఉన్నాయి మేడం గారు.
ఇవి సో ఇదిగోండి వీటితో పాటుగా ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఈ ప్రైస్ ఎంత పడుతుందండి సుమారు?
సుమారు వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు.
త్రీ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్. సో చూస్తున్నారు కదా, ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి అయితే కనుక ఇది స్టార్ట్ అవుతుంది.
త్రీ ఫిఫ్టీ జరగండి.
అండ్ ఇందులోనే మనకి ఇంకా చాలా మోడల్స్ డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇట్లాంటి డిఫరెంట్ గా స్టైల్ గా ఇలాంటి మోడల్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా దొరుకుతున్నాయి. సో మనకు కావాలంటే థ్రెడ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా పూసలు బీడ్స్ కానీ ఇష్టం ఉన్న వారైతే బీడ్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి సింపుల్ గా ఇలా ఉంటాయి, చిన్న చిన్న ఇయర్ రింగ్స్. ఇవి ఎంత పడతాయండి కాస్ట్ సుమారు?
ఇది మీకు ఆరు వందల యాభై నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు.
ఓకే, సిక్స్ ఫిఫ్టీ దగ్గర నుంచి అయితే కనుక ఇవి స్టార్టింగ్ ప్రైస్ అన్నమాట. సో అలాగే ఇంకొక మోడల్ ఇదిగోండి, పీచ్ కలర్ లో మంచి బేబీ పింక్ లో పీచ్ కలర్ లో అయితే ఇలా డిజైన్స్ కూడా అవైలబుల్ గా దొరుకుతున్నాయి.
కొంచెం అటున్నమ్మా.
సో మీకు ఏదైనా కావాలంటే కనుక కింద ఉన్న నెంబర్ కి అయితే కనుక స్క్రీన్ షాట్ పెడితే వీళ్ళు ప్రైస్ డీటెయిల్స్ కానీ ఎక్కడ కొరియర్ చేసేది కానీ చేస్తారు వీళ్ళు. ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ ఇలా ఇలాగా కొంచెం అంటే స్టైల్ గా అనేది సన్నగా ఉన్నాయి. అండ్ అలాగే కొంచెం లెంత్ ఎక్కువ, కొంచెం బ్రాడ్ గా కావాలి అనుకుంటే ఒకటి వేసుకుంటే మెడకి సింపుల్ గా ఉంటది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా సో స్టోన్స్ తోటి కలర్స్ కలర్ఫుల్ గా స్టోన్ తోటి కలర్ఫుల్ గా కలర్ఫుల్ గా ఉంది సరే, చాలా బాగుంది. సో ఇదిగోండి ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంటుంది. సింపుల్ గా డ్రెస్ వేసుకున్నప్పుడు కనుక ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, చాలా అంటే చాలా బాగుంది చూసారా. మంచి పీచ్ కలర్ లో చాలా బాగుంది, చాలా అట్రాక్టింగ్ గా ఉంది పీస్. సో ఇంకొకటి చూస్తున్నారు కదా, ఇంకొకటి బ్యూటిఫుల్ సెట్ అండి. సో ఇవన్నీ కూడా మనకి ఇంగ్లీష్ కలర్స్ అని అంటారు అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది కదా, క్లాసీగా స్టైలిష్ లుక్ లో ఉన్నాయి. ఓకే, సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, మనం ప్లెయిన్ శారీస్ కానీ ఆ ఏదైనా కట్టుకున్నప్పుడు కానీ లేదంటే ఏదైనా ఫ్రాక్స్ కానీ అలా వేసుకున్నప్పుడు కనుక ఇది ఒక్కటి వేసుకుంటే చాలా రిచ్ లుక్ లో అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు. ఇవి ఎంత పడతాయండి?
ఇవి మీకు six hundred five hundred రకాలు ఉంటాయి మేడం.
Okay, six hundred five hundred నుంచే అవైలబుల్ గా ఉన్నాయి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం.
ఓకే, సో ఇవి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి అవైలబుల్ గా ఉన్నాయి. సో రకం బట్టి ప్రైస్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారు కదా, చాలా క్లాసీగా ఉన్నాయి ఇక్కడ డిజైన్స్. ఆన్లైన్ లో దొరికే ఐటమ్ కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది, అవైలబుల్ గా ఉన్నాయి ఇక్కడ.
GJ polish
G J polish.
వీటిలో పెద్ద సైజులుగానే ఉంటాయి మేడం, ఇంకా చాలా రకాలు ఉంటాయి.
Okay okay so G J polish అండి. ఇప్పుడు ఎవరైనా సరే ఫంక్షన్స్కి వెళ్ళినా సరే బయటకు వెళ్ళినా సరే చక్కగా ఫెస్టివల్స్ కి రెడీ అయినప్పుడు ఇవే ఐటమ్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా. సో ఇవి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఇదిగోండి బుట్టల మోడల్లో. ఇవి మనకి ఈ ఐటమ్స్ ఎక్కడ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి?
ఇది వన్ నూట యాభై టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం గారు.
Okay, one fifty two hundred.
సైజుని బట్టి Rate, stone వచ్చేదాన్ని బట్టి రేటు ఉంటుంది మేడం గారు.
Okay ఓకే ఓకే సో సైజ్ని బట్టి అయితే కనుక ప్రైస్ చేంజ్ అవుతుందని చెప్తున్నారు. వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి అయితే కనుక మనకి అవైలబుల్ గా దొరుకుతున్నాయి ఇక్కడ. సో చూసారా, చాలా బాగున్నాయి కదా.
డిజైన్స్ ఇవన్నీ.
ఓ వావ్, సో చూస్తున్నారా? సో సైజ్ ని బట్టి అయితే కనుక ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా సరా.
అది విక్టోరియన్ మేడం బుట్టలు, విక్టోరియన్.
సో రకరకాలు ఉన్నాయండి ఇక్కడైతే కనుక స్టైల్ గా. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది సరా. గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి చాలా బాగుంది. సో మనకి ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ లో దొరుకుతూ ఉంటాయి. సో అవే మనకి ఇక్కడ ఈ షాప్ లో అయితే అవైలబుల్ గా దొరుకుతున్నాయి. ఇదిగోండి చూసారా, చాలా బాగున్నాయి కదా.
ఏంటి బుట్టల బాక్స్
నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయి, ఖచ్చితంగా నచ్చుతాయి, ఎందుకంటే అంత బాగున్నాయి కాబట్టి ఐటమ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా, ఫ్రంట్ వచ్చి మనకి ఇట్లాగా ఈ డిజైన్ తో వచ్చింది. అండ్ అలాగే ఈ బుట్ట బ్యాక్ సైడ్ తీసుకుంటే చూసారా ఇలాగా చాలా స్టైల్ గా ఉంది. నెక్స్ట్ ఐటమ్, ఇవన్నీ కూడా మనకి ఐటమ్ ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో వన్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచే మనకి ఇవి అయితే అవైలబుల్ గా దొరుకుతున్నాయి.
ఇగో మేడం ఇట్లా డిజైన్స్ వస్తాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి మేడం, ఒకటి రెండు కాదు.
ఓకే,
షాప్ దగ్గర వస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి మేడం మీకు.
సో ప్రెసెంట్ వీడియోకి కాబట్టి కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నారు. మీరైతే షాప్ కి అయితే విజిట్ చేయండి. షాప్ కి విజిట్ చేస్తే మీకు కావాల్సిన ఐటమ్స్ అయితే చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అయితే చూపిస్తాను. సో మీరైతే వచ్చేసేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా స్టైలిష్ ఐటమ్ అన్నమాట. సో ఈ షాప్ లో అయితే దొరుకుతుంది. ఇక్కడ ఉన్న చూసే ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ ఐటమేనండి. సో మనకి ఇవన్నీ కూడా మనం ఆన్లైన్ లోనే ఎక్కువ చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇవన్నీ కూడా ఈ షాప్ లో అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సో వీటి ప్రైసెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి రేంజెస్?
ఇది ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు.
ఓకే, ఫోర్ ఫిఫ్టీ దగ్గర నుంచి అయితే మనకి అవైలబుల్ గా ఉంటాయా?
అవును మేడం గారు.
ఓకే, మనకి ఇక్కడ థ్రెడ్స్ వస్తాయండి ఈ నెక్లెస్ పీస్ కి.
బ్యాక్ చైన్ కావాలంటే చైన్ వస్తుంది మేడం, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ వస్తుంది,
ఓకే ఓకే సో చైన్ కావాలంటే చైన్ పెట్టిస్తారు, లేదు అని అంటే కనుక ఇలా ఉంటుంది చైన్ అనేది.
చైన్ వస్తుంది.
సో థ్రెడ్ కావాలి అంటే కనుక థ్రెడ్ కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. సో ఐటమ్ అయితే చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి అయితే కనుక ఇది బాగుంటుందండి. సో ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది చూసారా, ఇయర్ రింగ్ కూడా మంచిగా ఫ్లవర్ డిజైన్ తోనే వచ్చింది చూసారా. అండ్ అలాగే మన పక్కన ఉండే చూడండి, చక్కగా సింపుల్ గా ఏదైనా శారీస్ కట్టుకున్నప్పుడు కానీ, ఏదైనా ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు కానీ, లేదా చిన్న పిల్లలకే కానీ ఇలాంటివి అయితే యూజ్ చేయొచ్చు. అండ్ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి డ్రాప్ డ్రాప్ పిన్ అని అంటారు కదా, సో డ్రాప్ మోడల్ లో వచ్చాయి. ఇయర్ రింగ్స్ కూడా మనకి డ్రాప్ మోడల్ లోనే ఉన్నాయి చూసారా ఇలాగా. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చింది అంటే కనుక వీటిలో ఇప్పుడు చూ మీరు చూసే ఐటమ్స్ లో స్క్రీన్ షాట్ పెడితే కనుక వీళ్ళు మనకి ప్రైస్ ఎంత అనేది చెప్తారు. అండ్ అలాగే కొరియర్ కూడా అవైలబుల్ చేస్తారు. సో ఇదిగోండి ఐటమ్ అయితే చూడండి చూసారా, సింపుల్ గా ఒకటే స్టోన్ వచ్చి వైట్ స్టోన్స్ తోటి వచ్చింది. చాలా బాగుందండి ఐటమ్, చాలా క్లాస్ లుక్ లో ఉంది, చాలా బాగుంది. మనకి వీటిలో ఇప్పుడు వేరే కలర్స్ కూడా దొరుకుతాయండి. కొన్ని చేంజెస్ చేయాలి కావాలి అన్నా కూడా ఫోర్ కలర్స్ దొరుకుతాయా?
కలర్స్ వస్తాయి మేడం, ఫోర్ మొత్తం ఫోర్ కలర్స్ వస్తాయి. ఫోర్ కలర్స్ దొరుకుతాయి.
ఓకే, సో సింపుల్ గా ఉన్నవి చూస్తున్నారు కదా, సింపుల్ గా ఉన్నాయి. అండ్ అలాగే హెవీ నెక్లెసెస్ కూడా ఇక్కడ ఉన్నాయి చూసారా. సో పింక్ గ్రీన్ కలర్ లో వచ్చి ఒక కొంచెం లెంత్ గా వచ్చింది చూసారా. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంది. ఒక పీస్ వేసుకుంటే కనుక నెక్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అండ్ అలాగే ఇది చూస్తున్నారా, వావ్ కదా, అసలుకి జస్ట్ వావ్ అని చెప్పొచ్చు అనమాట. ఇంగ్లీష్ కలర్స్ లో ఇది ఒక టైప్ అన్నమాట. సో దీనికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. అండ్ అలాగే ఒక రింగ్ కూడా ఇచ్చారండి చూసారా, ఒక రింగ్ కూడా ఇచ్చారు. అండ్ వీటిలో కూడా కలర్స్ దొరుకుతాయి కదా.
దీంట్లో టూ కలర్స్ త్రీ కలర్స్ వస్తాయి మేడం గారు.
ఓకే, దీనిలో కూడా మనకి టూ కలర్స్ త్రీ కలర్స్ కూడా అవైలబుల్ గా దొరుకుతాయండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ పీస్ వచ్చేసి మామూలుగా ప్లెయిన్ వైట్ స్టోన్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి మనం అట్రాక్టివ్ గా కనిపించాలంటే ఇలాంటి ఒక పీస్ అయితే కొని వేసుకుంటే మెడలోకి చాలండి, చాలా బాగుంటుంది. సో దాంట్లోనే మనకి పీచ్ కలర్ లో, సో పీచ్ షేడ్ లో కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది విత్ ఇయర్ రింగ్స్.
ఇవన్నీ కూడా మనకి ఆ ఫోర్ ఫిఫ్టీ దగ్గర నుంచి అయితే కనుక స్టార్టింగ్ ప్రైస్ అండి. సో మీకు ఏదన్నా కనుక ఐటమ్ నచ్చి ఉంటే అది స్క్రీన్ షాట్ అయితే వీళ్ళకి సెండ్ చేస్తే మనకి కొరియర్ కూడా వీళ్ళు చేస్తారు. సో నెక్స్ట్ ఇప్పటి వరకు సింపుల్ చూసారు కదా, సో దాంట్లోనే హెవీ ఐటమ్ అయితే చూపిస్తున్నాను, వచ్చేసేయండి. సో ఇదిగోండి. సో ఇప్పటి వరకు మీరు చూసారు కదా, ఇదే స్టోన్ వర్క్ లో మనకి హెవీ ఐటమ్ అంటే ఇట్లాగా టూ లేయర్స్ లో కావాలి అనుకుంటే కనుక ఇలా కూడా అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. మంచిగా వైట్ స్టోన్ తో పింక్ కలర్ మిక్సింగ్. అండ్ అలాగే మీరు పక్కన చూసుకుంటే కనుక ఫుల్ స్టోన్ వర్క్ తోటి ఇలా గ్రీన్ బీడ్స్ తోటి వచ్చింది చూసారా, గ్రీన్ స్టోన్స్ తోటి చాలా బాగుంది. సో త్రీ లేయర్స్ వచ్చాయి ఇవి. అండ్ అలాగే ఇది అండ్ అలాగే ఇది.
దీంట్లో కలర్స్ వస్తాయి మేడం గారు.
సో టూ టూ లేయర్స్ లో ఇలాగా దీనిలో కూడా కలర్స్ ఉంటాయి కదండి.
దీంట్లో కలర్స్ ఉంటాయి మేడం గారు.
ఓకే, సో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ అలాగే ఇది చూసారా ఎంత బాగుందో సెట్ చూసారా. సో ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అన్నమాట. అంటే ఎప్పుడు కూడా మనకి లాకెట్స్ అని అంటే ఇక్కడ వస్తూ ఉంటాయి కదా, సో ఇక్కడ నుంచి ఇలా వచ్చాయి. మనకి చైన్ కావాలంటే చైన్, లేదంటే థ్రెడ్ కావాలంటే థ్రెడ్. సో ఇదిగోండి విత్ ఇయర్ రింగ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అలాగే వైట్ స్టోన్స్ లో వైట్ స్టోన్స్ లో ఉమ్, అచ్చంగా వైటే కావాలి అనుకునే వాళ్ళకి ఇలాంటివి అయితే దొరుకుతాయి అన్నమాట.
కొంతమంది అచ్చం వైట్ కావాలనుకుంటుంటారు.
అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ లో. సో గ్రీన్ లో కూడా టూ లేయర్స్ లో కూడా ఇలా ఇలా ఈ స్టైల్లో. నెక్స్ట్ వచ్చేసి మాకు ఇలాగే ప్లెయిన్ గా కావాలి, చిన్న బీడ్స్ చిన్న స్టోన్స్ చాలు అంటే గనక ఇలాంటివి ఉంటాయి. అండ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చి ఇయర్ రింగ్స్ వచ్చి అండ్ అలాగే ఇక్కడ మనకి పాపిడి బిళ్ళ చూసారా, చిన్నది చాలా క్యూట్ గా చిన్న పాపిడి బిళ్ళ కూడా వచ్చింది చూసారా. అండ్ అలాగే ఇది ఒక మోడల్, ఇదిగోండి ఇందులోనే మనకి ఒక హెవీ మోడల్ ఇదిగోండి చూస్తున్నారా. సో ఇందులోనే మనకు ఒక
అట్లా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి మేడం గారు.
ఓకే సో ఇందులోనే మనకి హెవీ మోడల్ లోనే మనకి ఇంకా చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయంట విత్ ఇయర్ రింగ్స్ ప్లస్ పాపిడి బిళ్ళ కూడా. ఇవన్నీ మనకి ఏ రేంజెస్ లో ఉంటాయండి ప్రైస్?
ఇవన్నీ మీకు థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు.
ఓకే, థౌసండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మేడం. థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు, సిక్స్ థౌజండ్ వరకు ఉంటాయండి.
ఓకే ఓకే సో థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ వరకు కూడా ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయి. సో మీకు నచ్చిన ఐటమ్ అయితే కనుక స్క్రీన్ షాట్ పెట్టి పంపించండి ఈ నంబర్ కి. సో వీలైతే కనుక కొరియర్ చేస్తారు. సో నెక్స్ట్ ఐటమ్ అండి ఇవి వీటి అంటే ఇది ఏ ఐటమ్ అండి?
అవును మేడం గారు. ఇది నక్షి ఐటమ్ అంటారు మేడం గారు.
ఇది కూడా నక్షి ఐటమేనా?
నక్షి ఐటమ్ ఇవి
ఓకే, సో అందులోనే మనకి ఇక హెవీ డిజైన్స్ లో హెవీ మోడల్స్ అన్నమాట.
ఇంకా హెవీ మోడల్స్ గానే ఉంటాయి మేడం. మనం ఇక్కడ చూపించలేం కాబట్టి అన్ని ఇట్లా ఇలా పెట్టామన్నమాట.
ఓకే.
ఇట్లా మీకు ఎన్ని వెరైటీస్ మేడం గారు, కొత్త మోడల్స్ ఇవన్నీ. ఇదిగోండి యూ షేప్ హారం అంటారు కదా, యూ షేప్ హారం అంటే అరవద్దు. తర్వాత ఈ యూ షేప్ హారాలు మేడం ఇవన్నీ.
ఓకే.
ఈ నక్షి మేడం గారు ఇవి. ఇవి కింద బీడ్స్ మనకి ఏది కావాలంటే ఈ శారీస్ మ్యాచింగ్ కి కావాలంటే సెట్ చేసుకోవచ్చు అండి. మేము సెట్ చేసిస్తాం, మేకింగ్ చేసిస్తాము.
Okay, so అంటే మీరు చేంజ్ కూడా చేస్తారు. ఇప్పుడు గ్రీన్ ఉంది, మాకు పింక్ కావాలంటే పింక్ లో కూడా అవైలబుల్ చేస్తారా?
ఆ పింక్ చేంజ్ చేసిస్తాం మేడం. ఇట్లా రకాల బీడ్స్ వస్తాయి మేడం. వీటిలో ఏది కావాలంటే అది సెట్ చేసిస్తామండి.
ఓకే ఓకే
ఇట్లా వీటిలో ఇంకా హెవీ సెట్లు కావాలన్నా ఇంకా హెవీ సెట్లు గానీ ఉంటాయండి మన దగ్గర. వీటిలో సెట్ అయ్యే వడ్డానాలు, బాజు బందులు అన్నీ ఉంటాయి మేడం గారు. వీటిలో సెట్ అయ్యే
ఓకే, మనకి ఇవి ఇవి ఏ నుంచి వస్తాయండి మనకి?
ఇవి మీకు పదిహేను వందల నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు. ఈ టైప్ లో అయితే కనుక
ఓకే, ఈ టైప్ లో అయితే మనకి పదిహేను వందల నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి. ఈ అదే సెట్లు మళ్ళీ మీకు సీజెడ్ లో వస్తాయి మేడం గారు.
ఓకే
ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు. అవి అయితే అవి కానీ ఉంటాయండి.
ఓకే ఓకే
ఇవి మీకు ఉన్నట్లు కొంచెం పెద్ద సెట్లు మేడం గారు. ఇవి
ఓకే. సో వీటికి మనకి వారంటీ అండి?
ఏదైనా సరే మేడం మన మన షాప్ లో కొన్న ఐటమ్ వన్ ఇయర్ పక్కా వారంటీ ఇస్తాం మేడం గారు.
ఓకే
మీకు ఏదన్నా తేడా వస్తే స్టోన్ ఉన్నా పోస్ట్ ఉన్నా ఇరిగినా మేము చేసి పెడతామండి. ఒకసారి ఫ్రీగా చేసి పెడతాం.
ఓకే ఓకే, ఒకసారి ఫ్రీగానే చేసి పెడతారు మీరు.
ఒకసారి ఫ్రీగా చేసి పెడతాం.
సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే Trending లో ఉన్నాయి కదా.
బీట్
ఓకే, చెప్పండి.
బీట్స్ ఐటమ్ మేడం అవి మీకు కస్టమైజ్ కూడా చేస్తాము.
ఓకే
లైన్ వచ్చి మీకు ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి ఉంటుంది.
ఓకే
మీకు మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేస్తాం.
ఓకే
అది పదిహేను నిమిషాలు అలాగా మీకు ఏ మోడల్ కావాలంటే ఎమ్మన్నా చేసి కస్టమర్కి ఇస్తాం.
ఓకే, మా ముందే చేసి ఇచ్చేస్తారా మీరు?
కస్టమర్ చే మీ ముందరే చేసి ఇస్తాం మేడం కస్టమైజ్.
ఓకే ఓకే. సో ఇవన్నీ అంటే పూసల్లో కూడా ఇప్పుడు రెక్కలు ఉంటాయండి.
డిఫరెంట్గా మోడల్స్ చేస్తాం మేడం. ఈ బీడ్స్ వచ్చి మీకు ఇవైతే ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి మీకు త్రీ థౌజండ్ దాకా ఉంటాయి మేడం.
ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి త్రీ థౌసండ్ వరకు అవైలబుల్ ఉంటాయా? సో ఇది వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ పడుతుందండి.
అన్నీ ఇవి ట్వంటీ రూపీస్ మేడం. ఇవి real beads madam, colour change అలా అవ్వదు, మామూలు నార్మల్ అయితే కాదు, important beads, important beads.
ఓకే, imported. Okay, So ఇవన్నీ కూడా అంటే మీరు చేసేసి ఇస్తారండి కస్టమైజ్, హ్యాండ్ వర్క్ కూడా చేస్తారు.
హ్యాండ్ వర్క్ కూడా చేస్తాం మేడం.
ఓకే, సో ఇలా ఉంటాయండి. ఇదిగోండి ఇట్లా. సో హ్యాండ్ వర్క్ కూడా చేస్తారంటండి. సో చూస్తున్నారు కదా.
హ్యాండ్ వర్క్, తీగ వర్క్ కూడా చేస్తాం మేడం, చేస్తాం మేడం.
ఓకే, తీగ వర్క్ కూడా చేస్తారు. Okay okay.
మీకు డిఫరెంట్గా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మొత్తం మీకు మా మీ ముందరే మేము కస్టమర్ చేసి ఇస్తాం sir.
So okay, so ఇప్పుడు ఇది ఎంత పడుతుందండి సుమారు ఒకటి ఒక పీస్?
ఇది వచ్చి టూ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అలా కాస్ట్ అండి కస్టమర్ చేసింది బీడ్స్.
Okay ఓకే
ఇంకా మీకు ఇంకా హెవీగా కావాలంటే దాని ప్రైస్ ఇంకా పెరుగుతుంది. మీకు fifty rupees దగ్గర నుంచి ఉంటుంది sir
okay okay, one fifty నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర.
స్టార్టింగ్ ఉంది.
ఓకే ఓకే.
మేకింగ్ చేసే చెప్పే కస్టమర్ చేసింది.
సో ఇవైతే లిల్లీ బీట్స్ అని అంటారు కదా, లిల్లీ ఫ్లవర్ షేప్ లో వచ్చాయి. ఇవి లిల్లీ బీట్స్ అంటారు, ఈ మధ్య Trending అనమాట. మనకంటే పెద్ద ఐడియా ఉండదు.
Tulips beads madam, tulips.
Tulips అది కట్ చేయాలి. సో ఇవి వచ్చేసి మనకి తులిప్ బీట్స్ అంటారు అనమాట. సో ప్రజెంట్ అయితే Trending లో ఉన్న ఐటమ్. సో మనకి రకరకాలుగా మనకి నచ్చినట్టుగా ఎలా కస్టమైజ్ చేయాలి అని అంటే వాళ్ళకి చెప్తే గనక వాళ్ళైతే కస్టమైజ్ చేసి మన ముందే చేసి అయితే ఇస్తారు.
Yes madam,
okay, so ఇవన్నీ కూడా దాంట్లో ఉన్న మోడల్స్ అండి.
yes madam. ఇవైతే మేము customer చేసాం, జస్ట్ ఇందాకలే ఫిఫ్టీ మినిట్స్ అయింది.
Okay okay
customer ఎలా చెప్తే ఎగ్జాక్ట్గా అలా చేసిన మోడల్ ఇది.
నువ్వు చేసింది లేదమ్మా, అది
ఓకే
డిఫరెంట్గా మేము ఇంకా మోడల్స్ మీకు ఏ టైప్ కావాలంటే అంటే వెరైటీగా మీరు ఏదైనా చాయిస్ చెప్తే దాన్ని బట్టి మేము ఏ మోడల్ అయినా చేసి ఇవ్వగలం. ఇదిగోండి
ఓకే. సో కస్టమర్ అడిగినట్లుగా అయితే మీరు అవైలబుల్ చేస్తారు.
మీకు చేసిస్తాం మేడం.
ఓకే
డిఫరెంట్గా అంటే ఒకరు వాడింది కాకుండా డిఫరెంట్గా ఉండాలని అలా చేసిస్తాం మేడం. దీని ఇయర్ రింగ్స్ అలా వస్తాయి.
ఓకే ఓకే.
వాటికి సంబంధించిన మెటీరియల్.
ఇవి దీంట్లో బీడ్స్ వస్తాయి మేడం, దీంట్లో యూజ్ చేసే ఐటమ్.
ఓకే
ఇవి వచ్చి మీకు వన్ రూపీ దగ్గర నుంచి ఉంటాయి మేడం.
ఓకే, వన్ రూపీ దగ్గర నుంచి అవైలబుల్ ఉంటాయి.
వన్ రూపీ దగ్గర నుంచి ఉంటాయి.
ఓకే ఓకే. సో ఇవి హారాలు ఎంత పడతాయండి మనకి జనరల్ గా?
ఇవైతే మీకు thousand rupees, seven hundred, eight hundred అలా పడుతుంది.
okay ఓకే, సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి అయితే అవైలబుల్ గా దొరుకుతాయి మనకి. ఇంకా ఏముంటాయి?
లాకెట్స్ ఉంటాయి మేడం.
లాకెట్.
లాకెట్స్ మొత్తం మెటీరియల్స్ మొత్తం మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే ఓకే,
కస్టమర్ చేసిన దగ్గర అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మేడం.
నెక్స్ట్ అండి ఇవి.
లాకెట్స్ మేడం, కస్టమర్ చేసే బీడ్స్ ఐటమ్ లో సీజెడ్స్, జీజే పాలిష్. ఇది వచ్చి యాంటిక్ పీస్ వస్తుంది మేడం.
ఓకే
ఇది యాంటిక్, ఇది మ్యాట్, ఇది ఇట్టోరెన్ టైప్ వస్తుంది మేడం.
ఓకే
ఇది ఇట్టోరెన్ టైప్, ఇది నక్షి ఫినిషింగ్ వస్తుంది. ఇది జీజే పాలిష్ వస్తుంది, సిల్వర్.
ఓకే. సో ఇవి మనకి ఏ రేంజ్ ఉంటుంటాయండి ప్రైసెస్?
ఇవి ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి కూడా ఉన్నాయి మేడం లాకెట్స్.
ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి.
లాకెట్స్ స్మాల్ సైజ్ వస్తాయి, అంటే ఇలా వస్తాయి సార్.
ఓకే ఓకే
ఫిఫ్టీ రూపీస్ ఇలా ఉంటాయి.
ఓకే. సో వీటికే మనం కస్టమైజ్ చేయించుకోవాలంటే కస్టమైజ్ చేసి.
సింగిల్ లైన్ కానీ కస్టమైజ్ చేసి ఇస్తాము కస్టమర్కి.
ఓకే ఓకే ఓకే. సో మీకు ఏ ఐటమ్ అయినా నచ్చి ఉంటే గనక ఆ ఐటమ్ స్క్రీన్ షాట్ పెడితే వీళ్ళు వాట్సాప్ నెంబర్ కి, సో మీకైతే గనక కొరియర్ అయితే చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా వరకు కూడా వీళ్ళు కొరియర్ అయితే చేస్తారు. అండ్ ప్రతి ఐటమ్ మీద కూడా వీళ్ళు వన్ ఇయర్ వారంటీ అయితే ఇస్తున్నారు అనమాట. సో ఇది అడ్రస్ వచ్చేసి మనకి కేఆర్ మార్కెట్ దగ్గర ఆంజనేయ విలాస్ కి ఆపోజిట్ లో అయితే ఉంటుంది. శ్రీ సాయి పెరల్స్ అని అయితే ఉంటుంది అనమాట. సో ఈ షాప్ కి అయితే విజిట్ చేయండి. అండ్ ఈ ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి ఫర్ మోర్ అప్డేట్.